ఒక బండరాయి శిల్పంలా మారాలంటే ఎన్ని ఉలిదెబ్బలు తింటే శిల్పంలా తయారవుతుందో అలాగే జీవితం కూడా అంతే. జీవితంలో పడే కష్ట సుఖాల గురించి ఒక తండ్రి తన కొడుకుకి రాసిన లేఖలో ఈ విధంగా ఉంది. నేను ఈ లేఖ రాయటానికి మూడు కారణాలున్నాయి. జీవితం, అదృష్టం, దురదృష్టం అనేవి చాలా చంచలమైనవి. ఎవరూ వీటిని ఖచ్చితంగా అంచనా వేయలేరు. నీ తండ్రిగా నేను నీకు ఇవి చెప్పకపోతే ఇంకెవరు నీకు చెప్పరు. నేను రాస్తున్నదంతా నేను జీవితంలో అనుభవించినవి. నీకు ఇవి తెలిస్తే బహుశా జీవితంలో చాలా సమయాలలో నీ గుండె గాయపడకుండా ఉంటుందని. ఇప్పుడు నేను చెప్పే విషయాలు బాగా గుర్తుపెట్టుకో. నీతో సఖ్యంగా లేని వారి పట్ల ద్వేషం పెంచుకోకు. నేను మీ అమ్మ తప్ప నీకు తప్పనిసరిగా మంచి చేయాలన్న బాధ్యత ఎవ్వరికీ లేదని బాగా గుర్తెరిగి మసులుకో. నీతో మంచిగా ఉన్న వారి పట్ల కృతజ్ఞతుడివై ఉండు. అలాగే జాగ్రత్తగా గమనించు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క పనికి ఒక ఉద్దేశం ఉంటుంది. నీతో ఎవరైనా స్నేహంగా ఉంటే ఎప్పటికీ అలానే ఉండాలని లేదు. జాగ్రత్తగా గుడ్డిగా వారిని ఆత్మీయులుగా నమ్మి మనసు గాయపరుచుకునేవు. ఏ ఒక్కరూ తప్పనిసరి కాదు. తప్పక కలిగిన ఉండి తీరవలసినది ఏదీ లేదని మర్చిపోకు. ఇది నీవు సరిగ్గా అర్థం చేసుకున్న రోజు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను వద్దనుకున్నా నువ్వు బాగా కోరుకున్నది నీకు దూరమైన నీ మనసు పెద్దగా గాయపడదు. జీవితం చాలా చిన్నది. ఒకరోజు వ్యర్థమైన చక్కగా అనిపించాల్సిన మళ్ళీ తిరిగి రాని ఒక రోజుని కోల్పోయావని విషయం బాగా గుర్తుపెట్టుకో. ప్రేమ అనేది ఒక నిలకడలేని చంచలమైన ఒక భావన. కాలాన్ని మూడుని బట్టి వెలసిపోయే ఒక ఎమోషన్. నువ్వు బాగా ప్రేమించావనుకున్న వారు దూరమైనప్పుడు కుంగిపోకు, ఓపిక పట్టు. కాలం నీ గాయాలను, బాధలను అన్నిటినీ కడిగేస్తుంది. కావాలంటే నీ చుట్టూ ఉన్న వారి జీవితాల్ని గమనించు. ప్రేమ సౌందర్యాన్ని అలాగే ప్రేమ విఫలమవటాన్ని అతిగా ఊహించుకోకు. ఏమంత పెద్ద విషయాలు కావని కాలం గడిచే కొద్దీ తెలుసుకుంటావు. చాలామంది పెద్దగా చదువుకోకుండానే జీవితంలో బాగా పెద్ద స్థాయికి వెళ్ళుండొచ్చు. కానీ దాని అర్థం నువ్వు కష్టపడి చదవకుండానే గొప్పవాడైపోతావని కాదు. నువ్వు సంపాదించే జ్ఞానమంతా నీ ఆయుధాలని గ్రహించు. దివాలా తీసిన స్థితి నుండి తిరిగి ఉన్నతమైన స్థానం చేరడం సాధ్యమే. కానీ దివాలా తీసినప్పటి పరిస్థితి దారుణంగా ఉంటుందని మర్చిపోకు. నేను వృద్ధాప్యంలో ఆర్థికంగా నీ మీద ఆధారపడను. అలాగే జీవితాంతం ఆర్థికంగా నీకు ఆసరా ఇవ్వలేను. నువ్వు పెద్దవాడవుతూనే నా బాధ్యత తీరిపోతుందని నువ్వు బస్సులో తిరుగుతావా, నీ సొంత లగ్జరీ కారులోనా, రిచ్గానా, మామూలు జీవితమా అన్నది నువ్వే నిర్ణయించుకో. నువ్వు నీ మాట నిలబెట్టుకో. ఇతరుల నుంచి ఏదీ ఆశించకు. నువ్వు అందరితో మంచిగా ఉండు. అందరూ నీతో మంచిగా ఉంటారని అనుకోకు. ఇది నువ్వు సరిగ్గా అర్థం చేసుకోకపోతే నీకు అనవసర సమస్యలు తప్పు. లెక్కలేనన్ని లాటరీ టికెట్లు చాలా కాలం కొన్నా ఒక చెప్పుకోదగ్గ పెద్ద ప్రైజ్ ఎప్పుడూ రాలేదు. కష్టపడితేనే ధనవంతులు అవుతాము అన్నదానికి ఉదాహరణ ఇది. విజయానికి షార్ట్కట్ లేదని బలంగా నమ్ము. అది ఎంతకాలమైనా సరే మనం కలిసి ఉన్న కాలాన్ని జాగ్రత్తగా దాచుకుందాం. వచ్చే జన్మలో మళ్ళీ కలుస్తామో లేదో మనకే తెలియదు కదా నాన్న. విన్నారు కదండి ఒక తండ్రి తన కొడుకుకు చెప్పిన జాగ్రత్తల గురించి ఈ లేఖలో. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన G M G creation channel ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం.